Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. మల్లె మొక్కలు సమ్మర్ అంతా కూడా ఎక్కువ పువ్వులు పూయాలంటే ఎలాంటి టిప్స్ నేను ఫాలో అవుతాను, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తానో మరి స్టెప్ బై స్టెప్గా నేను వీడియోస్ షేర్ చేస్తున్నానండి. ఎవరైనా చూడకపోతే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. మరి ఈ రోజు వీడియోలో అయితే నేను ఏ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నానో చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ ఏది కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది దొంతర మల్లె అండి. మనం ప్రూనింగ్ చేసిన తర్వాత నేను మీకు ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇచ్చానో టూ వీడియోస్లలో షేర్ చేసినాను. ఫస్ట్ వీడియో అయితే ఆల్రెడీ ప్రూనింగ్ చేయడము, వంట సోడా స్ప్రే చేయడము, పసుపు నీళ్ళు మట్టిలో ఇవ్వడము అదంతా ఉంటుంది. సెకండ్ వీడియోలో వచ్చి వర్మి కంపోస్ట్తో పాటు నేను ఏ ఏ ఫర్టిలైజర్స్ ఇచ్చాను. ఆ తర్వాత మళ్ళీ థర్డ్ వీడియోలో మళ్ళీ నేను ఎప్సమ్ సాల్ట్ ఇంకా సీవీడ్ ఫర్టిలైజర్స్తో ఇంకేం ఫర్టిలైజర్స్ కలిపిచ్చాను అనేది సెకండ్ వీడియోలో ఉంటుంది. ప్రూనింగ్ చేసే వీడియోని వదిలిపెడితే first fertilizer, second fertilizer and ఇది థర్డ్ ఫర్టిలైజర్ అండి, లిక్విడ్ ఫర్టిలైజర్ ఈరోజు నేను ఇవ్వబోతున్నాను. ఇట్లా మొగ్గ దశలో ఉన్నప్పుడు చక్కగా ఇలాంటి మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇస్తే చాలా బాగా పూలు పూస్తాయి. మీరు చూస్తున్నారు కదా ప్రూనింగ్ చేసిన దగ్గర ఎంత బుషిగా తయారైందో మొక్క. మీరు ప్రీవియస్ వీడియోస్లో చూడండి ప్రూనింగ్ చేసినప్పుడు ఎలా ఉంది మొక్క. మొత్తం కొమ్మలన్నీ కత్తిరించేసి ఇంకా ఆకులు కూడా చాలా మట్టుకు తీసేసినాను కదా. మరి ఇప్పుడు ఎంత బుషిగా వచ్చేసి మొగ్గలన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇది ఈ మొక్కకు వచ్చి నేను అన్నిటికంటే ముందు ప్రూన్ చేసిన మొక్క అనమాట. ఫ్లవర్ కూడా వచ్చేసింది చూడండి. ఇదైతే ఫస్ట్ ఫ్లవర్ ఈ సీజన్లో మల్లె మొక్కలకి వచ్చిన ఫస్ట్ ఫ్లవర్ అండి. చాలా స్మెల్గా ఉంది. ఎంత అసలు ఆ ఒక్కటే పువ్వు విచ్చుకుంది కానీ మంచి సువాసన ఉంది. మరి ఇట్లా చక్కగా చూడండి, ఇక్కడ మొగ్గలు కూడా చూడండి. మల్లె మొక్కలలో చాలా వెరైటీస్ ఉంటాయి, దాంట్లో ఇదొక రకము. అయితే ఇందాక మీకు చూపించింది దొంతర మల్లి, ఇది సూది మల్లి అంటారండి. అయితే ఈ మల్లె మొక్క వచ్చేసి నేను ఉట్టి కొమ్మ, ఒక కొమ్మ జస్ట్ మా ఫ్రెండ్ తెచ్చిస్తే నేను పెట్టినాను. ఇన్ని ఇయర్స్ కాపాడుకుంటూ వస్తున్న ఎవ్రీ ఇయర్ చక్కగా ఫ్లవర్స్ అయితే తీసుకుంటాము. ఇక్కడ చూడండి, ఇది వచ్చి ఇంకొక వెరైటీ అండి. ఈ వెరైటీలో వచ్చేసి గుత్తి గుత్తిగా వస్తాయి పువ్వులు. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయి ఒక్క చోటే. మరి ఇవన్నీ కూడా ప్రూనింగ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ ఇది. నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానని చెప్పాను కదా. చూడండి దగ్గర సెవెన్ ఏడు మొగ్గలు అయితే నాకు కనిపించినాయండి. మీకు ఎన్ని కనిపించినాయో. మరి ఇట్లా ఎక్కడ చూసినా ఇట్లా గుత్తుల్లాగా వస్తాయి అన్నమాట ఇవి. ఇది రౌండ్ రౌండ్గా ఉంటుంది. ఇది నాకు అసలు క్రీపర్ అని ఇచ్చారు. మరి కొమ్మలు అయితే బాగానే పొడవుగానే వెళ్తున్నాయి. నేను ఒక క్రీపర్ మళ్ళీ కూడా పెట్టుకోవాలని చెప్పి నేను తీసుకొచ్చాను. పువ్వులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. మరి క్రీపర్ వస్తుందా రాదా తెలియదు. ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన నేను ఈ మొక్కని. చక్కగా ప్రూనింగ్ చేసినాక మంచిగా ఇట్లా మొగ్గలు అయితే వచ్చేసినాయి. మరి ఇట్లా మన దగ్గర ఇంకా విరజాజి కూడా ఉన్నది, ఇంకా సన్నజాజులు కూడా ఉన్నాయి. టెర్రస్ పైన కాకుండా కింద కూడా అంటే గేట్ దగ్గర కూడా ఒక మల్లె మొక్క ఉందండి. ఆ మొక్కకు వచ్చేసి రౌండ్గా వస్తుంది ఫ్లవర్, ఇదే డబుల్ మల్లెనే, అయితే అది గుండు మల్లె అంటారు దాన్ని. ఇట్లా కొన్ని రకాలు అయితే నా దగ్గర ఉన్నాయి. నేను నా దగ్గర ఒక సిక్స్ వెరైటీస్ ఉన్నాయండి సన్నజాజులు. నెక్స్ట్ విరజాజి ఉంది, దొంతర మల్లెపూలు, సూది మల్లెపూలు, నెక్స్ట్ ఇవి గుండు మల్లెపూలు, ఇవన్నీ కూడా ఉన్నాయండి. మరి చాలా అంటే కొంచెం మంది వాటిని బొండు మల్లె అంటారు, గుండు మల్లె అంటారు, ఏమంటారో నా భాషలో అయితే నేనైతే గుండు మల్లెనే అంటాను. అంటే నాకు అదే చెప్పించారు నర్సరీ వాళ్ళు, అదే నేను ఫాలో అయిపోతాను. చూడండి ఇక్కడ చిన్న పాట్లో పెట్టుకున్న మొక్కకు కూడా ఎంత బాగా చిగుర్లు వచ్చినాయి. ఈజీగా కొమ్మల ద్వారా పెంచుకోవచ్చండి మొక్కని. ఒక్క మొక్క ఉంటే చాలు. నేనైతే ఇది సూది మల్లె పువ్వు మొక్కనే ఇది. చూడండి ఇక్కడ నేను ఒక చిన్న కొమ్మ పెట్టుకున్నాను, చక్కగా దీంట్లో వచ్చేసింది. ఇంకా ఈ మల్లె మొక్కలన్నిటికీ కూడా ఇట్లా మొగ్గలు స్టార్ట్ అయ్యే టైంలో మనం ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో ఇప్పుడు చూపిస్తానండి. చూడండి ఇక్కడ ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను ఒక గిన్నెలోకి. దానిలోకి ఇక్కడ ఒక ఐదు ఉల్లిపాయ పీల్స్ మాత్రమే, ఆ పొట్టు మాత్రమే. చూడండి ఆ పొట్టు ఎలా ఉండాలంటే పైన లేయర్ మాత్రమే సన్నగా ఉంటుంది కదా పై పొర, ఆ పొర మాత్రమే తీసుకోవాలండి. ఇట్లా ఒక ఐదు ఉల్లిపాయల పొట్టును తీసుకున్నాను, ఈ నీళ్ళల్లోకి వేసేసుకున్నాను. తర్వాత ఇవి అరటి తొక్కలండి, ఒక ఐదు అరటి తొక్కలు ఎండబెట్టి తీసుకున్నాను. మీరు పచ్చివైనా సరే తీసుకోండి, ఒకవేళ ఎండ లేదు కదా అని ఏం ఆలోచించకండి, పచ్చి తొక్కలైనా పర్వాలేదు. ఒక నాలుగున్నా తీసుకోండి, మూడున్నా కూడా తీసుకోండి పర్వాలేదు. ఐదు ఉంటే ఐదు వేసేయండి, ఓకేనా. నెక్స్ట్ ఇది టీ పౌడర్ అండి, ఫ్రెష్ టీ పౌడర్. అయితే ఈ ఫ్రెష్ టీ పౌడర్ని నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఒక స్పూను ఈ నీళ్ళలోకి వేసేసి చక్కగా స్టవ్ మీద పెట్టేసి మరిగించండి. అయితే మనకి ఇట్లా ఒక పొంగు స్టార్ట్ అయిన తర్వాత మీరు ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే స్టవ్ చిన్న మంట మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే మరిగించండి, ఎక్కువ అవసరం లేదండి. చక్కగా దానిలో ఉన్న ఎక్స్ట్రాక్ట్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఐదు నిమిషాలు చాలు. అంటే మనకు బాయిల్ కావడం స్టార్ట్ అయిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మొత్తం చల్లగా అయిపోవాలి. ఇట్లా చూడండి కూల్ అయిపోయిన తర్వాత మనం మొక్కలకి వాడుకోవడానికి ఉంటుంది. ఇక్కడ చూడండి కలర్ కూడా ఎంత బాగా వచ్చేసిందో. మనం టీ పౌడర్ వేసినాం కదా, చక్కటి కలర్ వచ్చింది. ఆనియన్ పీల్స్ది, ఆ బనానా పీల్స్ది అంతా కూడా దానిలోకి వచ్చేస్తుంది. మంచి ఫర్టిలైజర్ అండి ఇది మల్లె మొక్కకి, మంచిగా పువ్వులు ఎక్కువ పూయడానికి. చూడండి ఇది ఎంత రేషియోలో తీసుకోవాలంటే ఒక వంతు మనం ఫర్టిలైజర్ తీసుకుంటే మూడొంతులు మామూలు నీళ్లు కలుపుకోవాలి. One is to three ratio, ఓకేనా. ఒక వంతు ఫర్టిలైజర్, మూడొంతులు నీళ్లు, ఓకేనా. ఈ రేషియోతోని తీసుకోవాలి. తర్వాత ఈ ఫర్టిలైజర్ అంతా కూడా నేను ఈరోజు మొక్కలకి ఇచ్చేస్తానండి. నా దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలకి. ఫస్ట్ అయితే ఈ క్రీపర్ మల్లె మొక్కకి ఇస్తున్నానండి ఫర్టిలైజర్. అయితే ఈ ఫర్టిలైజర్ ఇచ్చేటికంటే ముందు నేను మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ చేసేసుకున్నాను. డ్రై సాయిల్ మీద లిక్విడ్ ఫర్టిలైజర్ డైరెక్ట్గా ఇవ్వకండి, కొంచెమైనా వాటర్ ఇచ్చి ఆ తర్వాత ఈ ఫర్టిలైజర్ ఏదైతే మనం తయారు చేసుకుంటామో అది ఇవ్వండి. చూడండి ఇక్కడ మరి ఇది దొంతర మల్లె మొక్క, దీనికి కూడా నేను ఇస్తున్నాను. చూడండి రెండు మొక్కలకి ఇది సరిపోయింది. మళ్ళీ నేను ఇప్పుడు మళ్ళీ కొంచెం కలుపుకుంటాను చూడండి ఫర్టిలైజర్.
మనం ఒక వంతు ఫర్టిలైజర్, మూడొంతులు నీళ్లు కలుపుకొని చక్కగా ఇయ్యాలి. అయితే ఇప్పుడు మొగ్గ స్టేజ్లో ఉన్నప్పుడు ఎక్కువ మొగ్గలు రావడానికి, ఇప్పుడే కదా ఆ చిగుర్లలో నుండి మొగ్గలు వస్తున్నాయి కదా, అట్లా ఎక్కువ మొగ్గలు రావడానికి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనం ఇచ్చిన ఉల్లిపాయ తొక్కలు, నెక్స్ట్ బనానా తొక్కలు, తర్వాత ఈ టీ పౌడర్ అనేది చాలా మంచి న్యూట్రిషన్ మొక్కకు అందిస్తుందండి. మరి ఫాస్ఫరస్, పొటాషియం, మెగ్నీషియం, మరి దాంట్లో నైట్రోజన్ కూడా ఉంటుంది. మట్టిని యాసిడిక్ చేసే నేచర్ కూడా ఈ టీ పౌడర్లో ఉంటుంది. చక్కగా మరి ఇలాంటి ఫర్టిలైజర్స్ ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా మార్చి మార్చి డిఫరెంట్ కాంబినేషన్స్లలో మనం మొక్కలకి ఇచ్చినప్పుడు మొక్కలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతాయి. మంచి రిజల్ట్ అయితే మనము మొక్కల నుండి తీసుకోగలుగుతాము. ఫైనల్గా మొత్తం కూడా వేసేస్తున్నాను చూడండి ఫర్టిలైజరు. సేమ్ అదే రేషియోలో ఒకటికి మూడు వాటర్ కలుపుకొని ఇచ్చేస్తాను. అయితే ఈ మిగిలిన వాటిని మనం పడేయనక్కర్లేదు, ఇంకొక లీటర్ నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకోండి. ఒక టూ డేస్ ఆగి మళ్ళీ ఇంకొక కొన్ని మొక్కలకి ఇవ్వచ్చు. అన్ని రకాల పూల మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చండి. కాకపోతే గులాబీ మొక్కలకి ఇచ్చేటప్పుడు ఈ ఉల్లిపాయ తొక్కలు, అరటి తొక్కలు అవి పడకుండా చూసుకోండి పాట్లో, ఎందుకంటే ఫంగస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి. మరి ఈ మల్లె మొక్కలకి ఏం కాదండి, ఇచ్చేయచ్చు డైరెక్ట్గా. ఇది వచ్చేసి విరజాజి మొక్క అండి. చూడండి ఎంత చక్కగా పూలు పూసిందో. ఇది బుష్ వెరైటీనే. ఎంత చక్కగా పూలు అయితే వస్తూనే ఉన్నాయండి, చాలా బాగా వస్తున్నాయి. నేను ప్రూన్ చేసిన కొద్దీ పూలు వస్తూ ఉన్నాయి. మరి చక్కగా అనిపిస్తుంది ఈ మొక్కను చూస్తే. మరి ఇట్లా మంచి మంచి ఫర్టిలైజర్స్ మనం ఇవ్వడం వల్ల మంచి ఫ్లవర్స్ అయితే తీసుకోవచ్చు. మరి మీ పనులు అంటే మల్లె మొక్కలకి చేయవలసినటువంటి పనులు ఎక్కడి వరకు వచ్చాయో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. మీరు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను కమెంట్స్లో అడగొచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.